Hi friends, welcome back to our channel Harini Rihan twenty twenty three. Good morning అందరికీ. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ లేచి ఫ్రెష్ అప్ అయితే అయినా, I mean brush అయింది అంతే. సో వెదర్ చూడండి ఎంత బాగుందో, కూల్ కూల్గా అవుతుంది. సో చూడండి, సో వ్యూ అయితే చాలా బాగుంది. వెదర్ కూడా కూల్ కూల్గా అయితే ఉంది. అప్పుడే హాట్గా ఉంది, అప్పుడే కూల్గా ఉంది, ఏది నమ్మొస్తలేదు ఈసారి అయితే బాగా. సో ఆల్రెడీ చపాతీ అయితే చేసేసిన, వీటిని రోల్ చేయాలనుకుంటున్నా, చూద్దాం. హాట్ వాటర్ కూడా అయిపోయినాయి స్నానానికి. నెక్స్ట్ ఈ పని అయితే ఇట్లానే ఉంది, చేసుకుందాం. మా పాప చూడండి ఎట్లా ఉందో అవతారం, ఇంకా స్నానం కాలే. మా వాడు వచ్చేస్తున్నా గ
మా మమ్మీ కూడా స్నానం చేయలేదు, నమ్మండి.
స్వాతి ముత్యం. సో ఎగ్ రోల్ కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆల్రెడీ చేసిన చపాతీని అయితే కొంచెం ఆయిల్ వేసి వేసుకున్నాను. అలాగే మీద కూడా ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ అయితే సాల్టు అలాగే కారం వేసి బాగా మిక్స్ చేసుకొని చపాతీ పైన వేసి స్ప్రెడ్ చేసి ఇలా అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా అయితే మంచిగా పడుతుంది. నేను కొంచెం టైం అవుతుందని చెప్పేసి మా పాపకి ఆగమాగం అయితే చేస్తున్నా. సో అలా చేసుకున్న తర్వాత మెల్లిగా రివర్స్ అయితే వేసేసుకోవాలి. అలా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. అదైతే మా పాపకు వేసి ఇచ్చాను ప్లెయిన్గా. సో నాకు వచ్చేసి అయితే ఇగో రోల్ ఇట్లా వేసుకున్నా, చూడొచ్చు. మీకు కావాలని అనిపిస్తే రెసిపీ కావాలనుకుంటే షార్ట్లో అయితే ఉంది చూడండి, అది నిన్ననే అప్లోడ్ చేసిన అది. సో చూడండి, తింటే అమ్మ సూపర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేసుకున్నాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసి అయితే మా పాపకు అదే ప్లెయిన్గా చపాతీ అయితే లంచ్ బాక్స్ పెట్టేసేసాను. నెక్స్ట్ అయితే మంచిగా రెడీ అయ్యి కబోర్డ్ మీద కూర్చొని మా పాప ఏదో ఏదో చేసేసుకుంటుంది. సో నెక్స్ట్ ఇదైతే మేమైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాము. నేను ఎగ్ రోల్ అయితే చేసిన కదండి. సో ఆ చీజ్ అయితే తెచ్చుకొని మావాడు తీరిగ్గా వానికి ఇష్టమైన చైర్లో కూర్చొని అయితే తినేస్తున్నాడు. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే టమాటో పెసరపప్పు అయితే చేస్తున్నాను.
ముందుగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి, ఆనియన్ అవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత పసుపు వేసుకొని టొమాటోస్ కూడా వేసుకొని వాటిని ఏమాత్రం కలపకుండా సాల్ట్ వేసుకొని అయితే కాసేపు మగ్గించుకున్నాను. అవైతే ఉడికిపోయినాయి. తర్వాత బాగా కడిగిన పెసరపప్పును అయితే యాడ్ చేసుకొని బాగా వేయించుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే మూత పెట్టుకున్నాను. సో చూడొచ్చు మీరు, వేడి వేడి అన్నం అయితే రెడీ అయింది. అలాగే పప్పు కూడా రెడీ అయిపోయింది. టొమాటో పప్పు నాకు పప్పులలో బాగా నచ్చేది ఏంటంటే ఇది ఒక్కటే. సో పప్పు అయ్యే గ్లా గ్యాప్లో నేను ఏమేమి చేశానంటే బాసాలు తోమేసిన, అలాగనే వాటర్ వస్తే వాటర్ పెట్టిన, అలాగనే ఇల్లు కూడా అయితే క్లీన్ చేసిన. తర్వాత మా బాబుకి అయితే అన్నం తినిపించేస్తున్నా. చూడండి, అటు సాంగ్స్ చూస్తూ ఇటు అన్నం అయితే తినిపిస్తేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మేము కూడా అన్నం అయితే తింటున్నాం. మా మావ మా వారికి పెట్టాను, నేను కూడా తింటున్నాను. అలాగే మంచింగ్ అని చెప్పేసి సైడ్ డిష్ కింద పాపడాలు అయితే వేయించుకున్నాను. సో కట్ చేస్తే ఈవినింగ్ ఈవినింగ్ అయితే మా పాపను తీసుకొచ్చేటప్పుడు అవేవో రోల్స్ అంట మా ఆయన అయితే తీసుకొచ్చాడు. మధ్యలో క్రీమ్ ఉంది అదన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. బయట వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ నేనైతే అది తినేసాను. తర్వాత మా బాబును వాళ్ళ డాడీ అయితే ఏదో ఆడే ఆట ఆడేసుకుంటున్నారు, అదేంటన్నది మనకు కూడా తెలియదులేండి. సో అలా చిన్న షార్ట్ అయితే యాడ్ చేసేసాను. వాడు ఏడుస్తున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి నైట్ డిన్నర్ అండి ఇది. ఇద్దరి పిల్లలకైతే తినిపించేసాను వాళ్ళకు. ఓ వీళ్ళకి అన్నం తినిపించాలంటే పెద్ద కథలేండి అది. సో వాళ్ళకి తినిపించి మేము కూడా తినేసేసాము. డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఉన్న ఏమంటారు మళ్ళీ తినగా వచ్చిన డిషెస్ అన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. స్టవ్ కూడా క్లీన్గా కడిగేసుకున్నాను. ప్లీజ్ మన వీడియో నచ్చితే అయితే లైక్ ఇవ్వండి. బాయ్ అని చెప్పిన. బట్ ఇక్కడ మా చిన్నోడు ఉన్న పాప అయితే తెగ ఆడుతున్నారు బట్టలలో పడుకోని అంటే.
మా వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Okay, good night, bye bye.